ఈ దయ్యపు ఆకలి రాజుగారికి కూడా సమస్యే అయ్యింది. తనకు కావలసినంత ఆహారాన్ని సేకరించటం తన భటులకు కూడా క్రమంగా సాధ్యం కాకుండా పోతున్నదని గమనించి ఆయన తన సామంతుల మీద బరువు వేయటం ఆరంభించాడు. ఆయన ఒక్కొక్క సామంతు వద్దకు వెళ్ళి వారమో 2 వారాలు నెలో అతిథిగా వారి వద్ద ఉండసాగాడు. రాజుగారికి తిండి సంపాదించే భారం వారిపైనే పడింది. రాజుగారు వస్తున్నారంటేనే వాళ్లకు గుండెల్లో రాయి పడేది. ఈ రోజుల్లోనే సభాపతి అనే ఒక బ్రహ్మచారి యువకుడు కాశీలో సకల విద్యలను అభ్యసించి అనేక మంది పండితుల మెప్పు పొంది స్వదేశానికి తిరిగి వస్తూ చిత్రపుర రాజ్యంలోని ఒక సామంతుడి ఇంటికి అతిథిగా వచ్చాడు. ఆ చుట్టుపక్కల ఉండే విద్వాంసులందరూ సభాపతి రాకను విని చూడవచ్చారు. విద్వత్ గోష్ఠి జరిగింది. సభాపతి అనేక వింత విషయాలు, హాస్య విషయాలు చెప్పి అందరినీ నవ్వించాడు. అందరూ నవ్వినా సామంతుడి ముఖాన హాస్యరేఖ కనిపించలేదు. ఇది గమనించి సభాపతి, ఏం బాబు, మీ మనసు అన్యాయత్తంగా ఉన్నట్టున్నది, విచారణ కారణం ఏమీ లేదు కదా అని అడిగాడు. దానికి సామంతుడు, విచారణ కారణం లేకేం, ఈ సాయంకాలమే మా రాజుగారు అతిథిగా వస్తున్నట్లు వార్త వచ్చింది అని రాజుగారికి తాను అందించవలసిన దయ్యపు తిండి గురించి సవిస్తరంగా చెప్పాడు.